Welcome to Waves Media Telugu. Guntur municipal అత్యవసర కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ప్రత్తిపాడు శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు ప్రత్తిపాడు నియోజక పరిధిలో 100 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారని తెలిపారు. అవి ఎంతవరకు వచ్చినాయి అనే విషయం పరిశీలిస్తే 10% పనులు మాత్రమే జరిగాయని, కారణం చూస్తే కాంట్రాక్టర్లు సకాలంలో బిల్లు చెల్లించడం లేదని, ఎప్పుడు చెల్లిస్తారో చెప్పాలని ఆయన కోరారు. గోరంట్ల కొండపై మంచినీటి సరఫరా కోసం చేస్తున్న పనులపై వివరణ కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ మేయర్, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఏ నిధులతో చేస్తారు, ఎప్పుడు లోపల చేస్తారు, ఫస్ట్ పాయింట్. దానివల్ల ఎంత వాటరు ఇంటేక్ ఈ ట్యాంక్కి వస్తుంది, నంబర్ 1. నంబర్ 2, తక్కలపాడులో ఇప్పుడు కొత్తగా నిర్మించే 53 MLD ఏదైనా మనం చేస్తే దానికి బడ్జెట్ ఎక్కడుంది, ఏ నిధులతో చేస్తారు, ఎప్పుడు లోపల కంప్లీట్ అవుతుంది? ఎందుకంటే మెర్జ్డ్ గ్రామాలు అనేవి దాదాపుగా 2012 అనుకుంటా నేను కలెక్టర్ ఉన్నప్పుడు ప్రపోజ్ చేశాను. ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఇప్పుడు కూడా అడుగుతున్నారు. కాబట్టి దయచేసి ఏవైతే మెర్జ్డ్ గ్రామాలు ఉన్నాయో దాంట్లో 9 ట్యాంకులు కట్టాల్సిన సందర్భం ఉంది. దానికి అమృత్ 2లో మనకు నిధులు వస్తాయి, దాన్ని కడదాం. అయితే ఇక్కడ సోర్స్ పెంచుకోవడానికి మీరు స్పష్టత ఇవ్వాలి. ఈ సోర్స్ పెంచుకోవడం అనేటువంటిది అమృత్ 2లో ఉందా? ఉంటే ఆ ప్రొవిజన్ తీసుకోరండి. లేదన్నప్పుడు నిధులు ఎక్కడి నుంచి ఉన్నాయి? మనకు కావాల్సినటువంటి ఈ ట్యాంకులు రెండు నిండాలి, 4200 KL నిండాలి, 600 KL నిండాలి. అప్పుడు నిండితేనే ఈ మెర్జ్డ్ గ్రామాలన్నిటికీ ఖచ్చితమైన వాటర్ ఇవ్వగలం. అంతేకాకుండా 1 and 2లో కూడా, అసలు 2లో కూడా చాలా స్కేర్సిటీ ఉంది, 1లో కూడా స్కేర్సిటీ ఉంది. మనం 24 అవర్స్ వాటర్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఈ రెండు ట్యాంకులు నింపడానికి మీరు తీసుకొచ్చే రా వాటరు ఇంటేక్ దీని మీద స్పష్టత ఇవ్వండి. ఇస్తే ప్రజలకు తెలుస్తుంది. లేదు దానికి నిధులు ఏమైనా కావాల్సి వస్తే ప్రతిపాదనలు ఇవ్వండి, ఖచ్చితంగా గవర్నమెంట్ లో మాట్లాడి తెస్తాం. ఇట్లా ప్యాచ్ వర్క్లు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చేసుకుంటూ పోవడం వల్ల ప్రజలను మనం మభ్యపెట్టిన వాళ్ళం అవుతాం తప్ప శాశ్వతమైన పరిష్కారం ఇవ్వడానికి అవకాశం ఉండదు.